పాండురాజుకి ఎందుకు శాపం పెట్టారు? పాండురాజుకి సంతానం కలగకుండా శాపం పెడితే మరి పంచపాండవులు ఎలా జన్మించారు అనేది ఇప్పుడు చూద్దాం. పాండురాజు గొప్ప విలువిద్య కలవాడు. ఇతను ధృతరాష్ట్రుని కోసం సైన్యానికి అధిపతిగా ఉండి రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. పాండురాజు కాశీ, అంగ, వంగ, కళింగ, మగధ రాజ్యాలను జయించాడు. ఆ విధంగా అందరు రాజులపై తమ ఆధిపత్యాన్ని చలాయిస్తూ ఉండేవాడు. పాండురాజు కుంతీదేవిని, మాద్రీదేవిని వివాహం చేసుకున్నారు. పాండురాజుకి వేటాడడం అంటే చాలా ఇష్టం. ఒకనాడు వేటాడడానికి అడవికి వెళ్ళాడు పాండురాజు. అయితే అక్కడ లేడి రూపంలో సంభోగించుచున్న ఋషిని తన బాణంతో కొట్టాడు పాండురాజు. అప్పుడు ఆ లేడి రూపంలో ఉన్న ఋషి విలవిలలాడుతూ, నువ్వు నీ భార్యతో సంభోగించే ప్రయత్నం చేసినా నువ్వు మరణించదవని పాండురాజుకు శాపం పెట్టాడు ఆ ఋషి. దీనితో విరక్తి చెందిన పాండురాజు రాజ్యాన్ని విడిచి తన భార్యలతో కలిసి అడవిలో నివసించాడు. అయితే కుంతీదేవికి తన చిన్నతనంలోనే దుర్వాసుడు ఒక వరం అనుగ్రహించాడు. ఆమె తన కోరుకున్నప్పుడు ఏ దేవుడైనా ప్రత్యక్షమయ్యి వారి వలన ఆమెకి సంతాన ప్రాప్తి కలిగేలా వరం ప్రసాదించాడు. అయితే కుంతీదేవి ఆ వరమును ఉపయోగించి యముని వలన యుధిష్ఠిరుడను, వాయుదేవుని వలన భీముడను, ఇంద్రుని వలన అర్జునుడను పుత్రులుగా పొందింది. కుంతి తనకు వరము వలన తెలిసిన మంత్రమును మాద్రికి కూడా ఉపదేశించింది. ఆ మాద్రీదేవి ఆ మంత్రమును ఉపయోగించి అశ్విని దేవతల వలన నకులుడు, సహదేవుడు అని కవలులు పుత్రులుగా పొందింది. ఈ విధంగా పంచపాండవులు జన్మించారు. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.